October పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఎందుకో ఈరోజు చరిత్ర పుటల్లో నిలిచిపోతుందన్న భావనతో నేను ఈరోజు ఈ ర్యాలీకి వచ్చాను. నో కింగ్స్ ర్యాలీ. ఇది యాంటీ ట్రంప్, యాంటీ ఫ్యాసిజంకి సంబంధించిన ర్యాలీ. ఇది యాంటీ ఫ్యాసిజం అంటే Antifa. So if that is what it is, I am Antifa. నన్ను టెర్రరిస్టులు అన్నాళ్ళు ఎవరన్నాళ్ళు ఏమన్నా నేను పట్టించుకోను. But I'm here for one reason and one reason only. I want to be here today. August ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో నేను ఏడు నెలల పిల్లవాడిని, ఇండియాలో, అమెరికాలో లేను. So March on Washington, Martin Luther King నిర్వహించిన మార్చ్ ఆన్ వాషింగ్టన్కి ఇది దీటు కాదేమో కానీ దాదాపు అదే కోవలకు చెందిన ర్యాలీ అన్న ఉద్దేశంతో ఇందులో నేను ఉండాలి, పాల్గొనాలి అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. దానికి సంబంధించిన ఈ మైనర్ రిపోర్ట్. ఈ మ్యాప్లో చూస్తున్న విధంగా రెండు వేల మూడు వందలకు పైగా ప్రదేశాలలో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారు. మా ఇంటి దగ్గర కూడా ఒకటి ఉంది, రెండు మైళ్ళ దూరంలో చిన్న ర్యాలీ. కానీ నేను డీసీకి మాత్రమే వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. పంతొమ్మిది వందల అరవై మూడులో మార్చ్ ఆన్ వాషింగ్టన్ ర్యాలీ జరిగినప్పుడు ఆ ర్యాలీకి వచ్చింది టూ హండ్రెడ్ ఫిఫ్టీ థౌసండ్, రెండున్నర లక్షల మంది అంత వచ్చారు. ఈ రోజుల్లో ఉన్నంత విధంగా అప్పుడు ఇన్ని కెమెరాలు లేవు, ఇంతమందికి కెమెరాలు లేవు, ఇంటర్నెట్ లేదు, సోషల్ మీడియా లేదు, ఇదంతా. ఇప్పుడు ఇది డిస్ట్రిబ్యూటెడ్ ర్యాలీ అయింది. ఒక్క వాషింగ్టన్ డీసీకి మాత్రమే రాలేదు. ఆ రోజు వాషింగ్టన్ డీసీకి మాత్రమే వచ్చారు రెండున్నర లక్షల మంది. ఇప్పుడు ప్రతి నగరంలోనూ జరిగాయి, ప్రతి నగరంలోనూ విపరీతంగా వచ్చారు జనాలు. ఇప్పుడు నేను అక్కడ క్రౌడ్లో ఉన్నాను కాబట్టి నిజంగా ఎంతమంది వచ్చారు అన్నది నాకు తెలియదు. ఇది ఆ రోజు సాయంత్రం ర్యాలీ అయిపోయిన తర్వాత వచ్చి సాయంత్రం ఐదు గంటల ప్రాంతాల్లో రికార్డ్ చేస్తున్నాను. రేపో ఎల్లుండో వస్తాయి పూర్తి అంచనాలు. Massive crowds everywhere. So అవన్నీ పంచుకుంటూ మధ్య మధ్యలో కొంచెం ఇంట్రెస్టింగ్ గుళికలు పెడుతూ ఈ కవరేజ్. నేను రికార్డింగ్ పూర్తి చేసి ఎడిటింగ్ పూర్తి చేసే సమయానికి ప్రిలిమినరీ ఎస్టిమేట్స్ వచ్చాయండి. ర్యాలీ అటెండెన్స్ లాస్ ఏంజలస్ రెండు లక్షలకు పైన, two hundred thousand and above. Washington D C two hundred thousand కంటే ఎక్కువ, New York city hundred thousand కంటే ఎక్కువ, షికాగో హండ్రెడ్ థౌసండ్ కంటే ఎక్కువ, శాన్డియాగో సిక్స్టీ థౌసండ్ కంటే ఎక్కువ, శాన్ ఫ్రాన్సిస్కో యాభై వేల వరకు, పోర్ట్లాండ్ ఆర్గన్ నలభై వేల వరకు, ఫీనిక్స్ అరిజోనా ఇరవై వేల వరకు, అట్లాంటా పదివేలకు మించి, సాల్ట్ లేక్ సిటీ మూడు వేల ఐదు వందల మంది, బోజ్మన్ మాంటానా చాలామంది వచ్చారట. Other locations Little Rock Arkansas, Fayetteville Arkansas, Flagstaff Arizona. Washington డీసీలో తరచూ ప్రదర్శనలు, నిరసనలు జరుగుతూ ఉంటాయి. ఎవ్రీ అదర్ వీక్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి రోజుల్లో డ్రైవ్ చేసుకెళ్ళటం అంత మూర్ఖత్వం ఉండదు. అందుకనే మెట్రోలో వెళ్ళటానికి నిశ్చయించుకున్నాను. ఇది Silver Line train to New Carrollton.
Doors open. This is a Silver Line train to New Carrollton when boarding. Move to the center of the car. The next stop is On the bottom, George Washington University.
White హౌస్కు దగ్గరగా ఉండే మెక్ఫెర్సన్ స్క్వేర్ అనే మెట్రో స్టాప్ దగ్గర దిగాను, ఎందుకంటే వైట్ హౌస్ మీదుగా నడుచుకుంటూ వెళ్ళాలని. ఇది పెన్సిల్వేనియా అవెన్యూ నుంచి క్యాపిటల్ ఎలా కనపడుతుందో చూడండి. Turn out be a beautiful day, picture perfect day అంటారు కదా, అలా ఉంది. So this is the Capitol from the White House, very close. నాకు వెనకాల ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ యార్డ్స్లో ఉంటుంది వైట్ హౌస్. అక్కడి నుంచి ఇది కనపడుతుంది. మోస్ట్ ఆఫ్ the action ఇప్పుడు ఈరోజు ఈ ఇంకొక గంటలో ఈ స్ట్రీట్లోనే ఉంటుంది, పెన్సిల్వేనియా అవెన్యూలోనే ఉంది నో కింగ్స్ ర్యాలీ. నిత్యం ఉండే దృశ్యాలేనండి ఇక్కడ. సో వైట్ హౌస్ బయట నుంచి వచ్చే గేట్ ఇది. Picture perfect day, Washington Monument, ellipse, turn around, turn around, turn around, turn around, turn around, turn around. ఆ వెనకాల ఉన్నది ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ బిల్డింగ్, చెట్ల వెనకాల ఉన్నది. టడా, వైట్ హౌస్. ఇది south side of the White House అండి, సౌత్ లాన్ అంటారు అది.
And you're not afraid of tyrants either, are you? So yes, I will unapologetically defend our immigrant community, the families who have enriched our American culture, the workers who keep our economy going, the children who are our nation's future and might make the next president of the United States.
Crowd చూడండి. Chicago. He messed with Chicago.
The
Mehdi Hasan భారత సంతతికి చెందినవాడు. అతని పేరెంట్స్ హైదరాబాద్ నుంచి ఇంగ్లాండ్ వలస వెళ్ళారు. తను అక్కడే పుట్టాడు. He was a British citizen. అమెరికాకు వచ్చి he he became an American citizen. Staunch critic of Donald Trump. ఇంటర్వ్యూలో అద్భుతంగా చేస్తాడు. Great orator. I have some issues with him, it's not that important. He was one of the featured speakers నేను వెళ్ళిన ర్యాలీలో. అతని బిట్స్ కొంచెం పవర్ఫుల్గా ఉన్నాయి, కొంచెం పంచ్ ఉన్నాయి, అప్పుడప్పుడు ప్లే చేస్తాను.
Ladies and gentlemen, brothers and sisters, friends, my name is Mehdi Hasan. I am a journalist, I am an immigrant, and I am a Muslim. I am everything Donald Trump loves. I am the Trump trifecta. I'm also a bit of a socialist, but, but shh, don't tell Stephen Miller, he alarms quite quickly.
Texas రాష్ట్రంలో కాంగ్రెస్లో రిపబ్లికన్స్ కు ఐదు సీట్లు ఎక్కువ రావడం కోసం డెసెనియల్ సెన్సస్ కి మధ్యలో, అంటే రెండు వేల ఇరవైలో డెసెనియల్ సెన్సస్ అయింది, మళ్ళీ రెండు వేల ముప్పైలో డెసెనియల్ సెన్సస్ అవుతుంది. అది అయిన తర్వాత రీడిస్ట్రిక్టింగ్ చేయాల్సింది మధ్యలో చేశారు, ఒక ఐదు సీట్లు రిపబ్లికన్స్ ఎక్కువ రావడం కోసం. దానికి ప్రతిగా కాలిఫోర్నియా కూడా రీడిస్ట్రిక్టింగ్ ని అనుమతి కోరుతూ ప్రజలలో ఒక రెఫరెండం అడిగింది. అది ఈ నవంబర్ లో మొదటి ట్యూస్డే అది జరగబోతుంది, ప్రాప్ ఫిఫ్టీ. కాలిఫోర్నియాలో శాన్ ఫ్రాన్సిస్కో ఓషన్ బీచ్ లో ఈ ర్యాలీ నిర్వాహకులు ఒక అద్భుతమైన ప్రదర్శన చేశారండి. You have to watch this.
No Kings, yes on fifty means Prop fifty. ప్రజలు ఆ ఫార్మేషన్ లో ఉన్నారు అక్కడ. It's not an easy feat, especially strangers తో ఇది చేయడం.
Those of you resisting ICE, keep resisting.
Minneapolis, Minnesota.
We see you. It's not over. We're just getting started.
నేను వెళ్ళిన ర్యాలీ వాషింగ్టన్ డీసీలో. ఆ వాషింగ్టన్ డీసీ ర్యాలీలో ఒక ప్రొసెషన్ గా వచ్చారు. అది హెడ్ ఆఫ్ the procession అండి ఇది. నవ్వుకోవటానికి ఒక బిట్ ఇక్కడ. Boston, Massachusetts. Hello.
Look at this. Millions of people across the country marching as we speak against the policies of President Trump. This is Boston. Look at that.
ఈ నెక్స్ట్ జోక్ అర్థం చేసుకోవాలంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ తెలియాలి. ఇతని పేరు టామ్ హోమన్. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ లో బోర్డర్ జార్. ఇతని పని ఇల్లీగల్ ఇమిగ్రేషన్ నిరోధించడం, లోకల్ గా ఉన్న వాళ్ళని పట్టుకుని డిపోర్ట్ చేయడం ఇతని పని. చాలా టఫ్ గా మాట్లాడతాడు. కొంతమంది చచ్చిపోతారు అయితే ఏంటంట అన్నట్టుగా మాట్లాడే యథ సన్నాసి వీడు. డిసెంబర్లో బైడెన్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఎఫ్బిఐ ఆపరేషన్, ఒక స్టింగ్ ఆపరేషన్ లో ఇతను యాభై వేల డాలర్లు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు. వీడియో టేప్ లో కూడా ఎవిడెన్స్ ఉందని రిపోర్ట్ వచ్చింది. Very solid report, solid report ద్వారా వచ్చినాయి. అతనికి కావా బ్యాగ్ లో ఆ లంచం ఇచ్చారు, క్యాష్ లంచం ఇచ్చారు. కావా అంటే అమెరికాలో ఒక మెడిటరేనియన్ రెస్టారెంట్ చైన్ ఇది. It's it's very good restaurant place. ఇది కావా, ఈ కావా bag.
Last year, in an undercover F B I operation, agents recorded that Tom Homan accepted fifty thousand dollars in cash from the agents after saying he could award them government contracts if Trump won a second term. That's according to internal documents res- uh, reviewed by M S N B C. F B I Director Kash Patel said the investigation was closed because they found no credible evidence of any criminal wrongdoing.
So that is something you should know. Oh, by the way, ఈ టామ్ హోమన్ ని వదిలేశాడు ట్రంప్, అతన్ని ప్రాసిక్యూట్ చేయలేదు.
Money, yeah, I don't need more of that.
Here. Here you go.
There you go.
Here you go.
Donald Trump ఇస్తున్నాడు.
Come on, Donald. Take it. Take it. Take it, Donald. Take it.
Step on the feed bag, Donald.
Take it, Donald. It's for you.
Yeah, it's all for you.
బేసికల్గా there is a lot of fun అండి. ఈ ఈ రకంగా ఫన్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి. You cannot capture everything. కొంచెం సెలబ్రిటీ కాబట్టి జార్జ్ కాన్వే చేసిన దాన్ని ట్విట్టర్లో చాలా మంది షేర్ చేసుకున్నారు. So that's how I'm able to share it with you. చాలా సిటీల్లో ర్యాలీ ఫొటోస్ చూశాను, కానీ nothing is more impressive to me than New York City Times Square లో జరిగిందండి.
అదేంటి డే టైం కదా అంత లైట్లు, అదేంటి నైట్ టైం లాగా కనిపించవచ్చు మీకు. న్యూయార్క్ సిటీలో అంతే ఉంటుంది. కొంచెం మేఘాలు మబ్బు పెడితే because of high rise buildings అంతా చీకటి ఎక్కువగా ఉంటుంది. So that's that is why looks like it is in the night, but it is during the day.
Rally heart of the ర్యాలీకి వెళ్తున్నామండి. ఇది పెన్సిల్వేనియా అవెన్యూలో కదా rally. So let's see what happens.
ఇది Washington D C rally aerial view అండి. నేను ఇక్కడ వరకు వెళ్ళాను, ఆ పైన వెళ్ళలేకపోయాను.
అది నేను పాయింట్ చేసిన లొకేషన్లో నేను తీసిన వీడియో అండి ఇది. ఇది this is not downloaded from internet. This is my vantage point of view of the rally. ఒక అనుకోని సర్ప్రైజ్ అండి. నా కాలీగ్స్ కొంతమందిని కలిశాను అనుకోకుండా. Two of them are here. ఈయన ఇంకొక కాలీగ్ అండి, పోర్ట్లాండ్ ఫ్రాగ్ కాస్ట్యూమ్లో వచ్చారు ఈయన. అమెజాన్లో inflatable frog costumes are sold out.
General Milley, Joint Chiefs of Staff, తన పదవి విరమణ చేయడానికి ముందు ఒక బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చాడు. అది చాలాసార్లు విన్నాను నేను వేరే సందర్భాల్లో. అది చూసినప్పుడల్లా గూస్ బంప్స్. ఈ నో కింగ్స్ ర్యాలీ సందర్భంగా దాని ఇంపార్టెన్స్ చాలా ప్రస్ఫుటంగా కనపడుతుంది.
We don't take an oath to a tribe. We don't take an oath to a religion. We don't take an oath to a king or a queen or to a tyrant or a dictator. And we don't take an oath to a wannabe dictator. We don't take an oath to an individual. We take an oath to the Constitution, and we take an oath to the idea that is America, and we're willing to die to protect it. Every soldier, sailor, airman, Marine, Guardian, and Coast Guardsman, each of us commits our very life to protect and defend that document, regardless of personal price.
We don't take an oath to a king, a dictator, or a wannabe dictator.
Charlotte, North Carolina, a red state.
Atlanta, Georgia, another red state, Liberty Plaza.
We are now at capacity at Liberty Plaza. Over five thousand people here. This is you. This is America. This is Atlanta. Make sure that's what. Give it up.
Another red state, Florida. Saint Augustine, Florida. Once again, Mehdi Hasan.
The great irony is, of course, that Donald Trump is the son of an immigrant, the grandson of an immigrant, and married to an immigrant. In fact, two of his three wives were immigrants, proving yet again that immigrants will do the jobs that even Americans are not willing to do.
Yeah, that's a good one. Uh, I heard it before, by the way. Surprise ఏంటంటేనండి, కొన్ని యూరోపియన్ సిటీస్లో కూడా ఈ నో కింగ్స్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ లండన్లో
We say no to digital I D. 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 We
Mehdi Hasan స్పీచ్లో he has a good line about kings and King Charles. Of course, Mehdi Hasan originally his parents are from India, but he is from U K. కాబట్టి అతనికి రాచరికం అంటే ఏంటో కొంచెం తెలుసు.
I immigrated here from the United Kingdom. You want to talk about no kings? The U K still has a king, King Charles the Third. But even he has less gold in his palace than Donald Trump has in the Oval Office right now. Even King Charles has more respect for democratic norms and traditions than the whiny authoritarian man-child trying to send troops into as many blue cities as he can.
Whiny authoritarian man child. Yeah, the shoe fits. ఇలాంటి ర్యాలీస్కి వెళ్ళి అక్కడి నుంచి ఎలా రిపోర్ట్ చేయాలా అన్న దాని గురించి నాకు ఐడియా లేదు. సో నా ఇన్స్టింక్ట్కి ఎలా అనిపిస్తే అలా చేశాను. ఈ రిపోర్ట్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు నేను మెహదీ హసన్ స్పీచ్ చూశాను. నా భావనలో అతను చాలా వరకు ప్రతిబింబించాడు. అందుకని he's a better speaker, better orator and also he's a celebrity. అందుకని అతని స్పీచ్లోని భాగాలు మధ్య మధ్యలో పెట్టాను. నా ఈ వీడియో సెగ్మెంట్ కూడా అతని స్పీచ్లోని భాగాన్ని కోట్ చేస్తూ ముగిస్తాను. ముందుగా నా భావం ఏంటంటే, నేను ఒక లెక్క వేసి చెప్పాను. అమెరికాలో ఎంతమంది ప్రజలు ఉన్నారు, అందులో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంతమంది ట్రంప్కు ఓటు వేశారు, ఇలా లెక్కలేసుకుంటూ వస్తే పదహారు పదిహేడు శాతం మధ్య మాత్రమే అమెరికన్స్ ట్రంప్కి సపోర్ట్ చేశారు. ఇప్పుడు మీరు నేను పెట్టిన వీడియోలు అన్నింటిలో చూస్తే ఎక్కువగా వచ్చి సపోర్ట్ చేస్తున్నది నో కింగ్స్ ర్యాలీకి తెల్ల జాతి వారు, వైట్ పీపుల్. ఇప్పుడు మీరు ఎక్కడో ఏ కలుగులోనో ఉండి తెల్లవాళ్ళందరూ బ్రౌన్ పీపుల్కి బ్లాక్ పీపుల్కి వ్యతిరేకులు అనుకోవటం అది సమంజసం కాదు. They are the minority. MAGA is the minority. This is the majority. నా యొక్క ఆ థాట్స్నే మెహదీ హసన్ తన స్పీచ్లో చివరిలో ప్రతిబింబించాడు.
Are you willing to be the Americans on whose watch democracy died? Good, because people power is our last line of defense. Remember this, Donald Trump has never, ever, not in three elections, won a majority of the vote. Never. And I'll say this to you. I'll say this to you. Here's the math that they are scared of. There are more of us than there are of them.
We are the majority. Say it with me. We are the majority. They're not loud enough today, Jesus. Come on, louder. We are the majority. Yes, we are. And we have no intention of losing our country, our democracy, our freedoms to that twice impeached, convicted criminal and his gang of grifters. No way. We will out-organize them. We will outvote them. We will outlast them. Because when I see you all out here today, when I see you all out here today in your thousands, in millions across the country, I have hope. I have faith that America can defeat this fascist threat, this authoritarian mania, this MAGA cult, and save our freedoms. And I also have faith and hope that one day, one day soon, the Palestinians will be free. Thank you very much for your time.
I cannot say that any better myself. There are more of us than they are. Yes, we are. I just want to close it with that. Thank you for watching.